నెల్లూరు రూరల్ ఇరవై ఎనిమిదవ డివిజన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వద్ద ఆర్ అండ్ బి రోడ్డు పరిశీలించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి అయ్యప్ప గుడి వరకు రెండు కోట్ల యాభై రెండు లక్షల నిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ రోడ్డు పనులు వేగవంతంగా నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. అనంతరం అధికారులతో ఈ పనులు వేగవంతంగా నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు ఇరవై ఎనిమిదవ డివిజన్ సభ్యులు, అధికారులు పాల్గొనడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
రహదారి రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో రోడ్డు అభివృద్ధి పనులు. ఇందులో ఎక్కడా గుంటలు లేకుండా చూడటం ఒక లక్ష్యం. అదేవిధంగా సర్దార్ పటేల్ విగ్రహం వద్ద, అదేవిధంగా నిప్పో ఫ్యాక్టరీ వద్ద ఏదైతే ఆ కేశవ్ నగర్ దగ్గర కూడా రెండు వందల మీటర్లు సిమెంట్ రోడ్డు నిర్మాణం చేయటం ఈ యొక్క పని ఉద్దేశం. ఎందుకంటే అయ్యప్ప గుడి నుంచి కేవీఆర్ పెట్రోల్ బంక్ అనేది ఒక ప్రధాన రహదారి నెల్లూరు జిల్లా కేంద్రంలో. నెల్లూరు నగర రూరలే కాకుండా జిల్లా నలుమూలల నుంచి ప్రతిరోజు కూడా కనీసం లక్ష మంది ఈ దారిలో ప్రయాణిస్తూ ఉంటారు. వారందరికీ ఇబ్బంది లేకుండా ఈ యొక్క రోడ్డు పనులు శ్రీకారం చుట్టడం జరిగింది. వేగవంతంగా పనులు పూర్తి చేసి అందించడం జరుగుతుంది. ఇదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలుమూలలా కూడా మునుముడి రోడ్డా, సద్దాపురం రోడ్డా, కొత్త కాలువ రోడ్డా, మూడో మైల్ రోడ్డా తేడా లేకుండా నలువైపులా కూడా, అదేవిధంగా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ రోడ్డా, పత్తేకరపేట మెయిన్ రోడ్ రోడ్డా, నలువైపులా కూడా అభివృద్ధి పనులు, రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, మంచినీటి పైప్ లైన్లు కానీ, కరెంటు సౌకర్యం కానీ, తాగునీటి సౌకర్యం కానీ ఒక జాతరలాగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు నెలలు కాకముందే ఒక జాతరలాగా అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తి అయ్యాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, మరికొన్ని అతి త్వరలోనే శంకుస్థాపన జరగబోతూ ఉంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేను అధికార పార్టీకి దూరంగా జరిగిన తర్వాత అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి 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 అంటూ టెంకాయలు ఎక్కడ దొరికితే అక్కడ టెంకాయలు కొట్టేసి, టెంకాయలు కొట్టిన పక్క రోజు పని స్టార్ట్ కాని పరిస్థితి. మీడియా మిత్రులారా, నేనేదో చెప్తున్నాను కాదు, మీరే సాక్ష్యం.
నేను అధికార పార్టీకి దూరంగా జరిగిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టెంకాయ ఎక్కడ దొరికితే అక్కడల్లా టెంకాయ కొట్టి అభివృద్ధి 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 అని చెప్పని డప్పాలు కొట్టుకుంటూ ఎక్కడా పనులు ప్రారంభించిన పరిస్థితి. కానీ ప్రజలందరి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, రూరల్ నియోజకవర్గంలో ఉండే కార్యకర్తల కష్టంతో, మిత్రపక్షాల సహాయ సహకారాలతో మూడోసారి నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒకే మాట చెప్పాను, టెంకాయ కొట్టామంటే టెంకాయ కొట్టిన గంటకి పని ప్రారంభం కావాలా, ఏ తేదీలోగా పూర్తి చేసిస్తారో కూడా స్పష్టంగా చెప్పాలని. అదే రీతిలో ఈ ఏడు నెలల్లో ఎక్కడైతే ప్రారంభోత్సవాలు చేశామో అక్కడల్లా కూడా పనులు పూర్తి కావటమా లేదా పనులు జరగటమా జరుగుతూ ఉంది. అతి త్వరలో మరిన్ని శంకుస్థాపనలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలకి చేసేది చెప్పాలా, మభ్య పెట్టకూడదు. చేతగాంది నా వల్ల కాదని చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటారు. కానీ మోసం చేసేదానికి, ఎలక్షన్లు వస్తున్నాయని ఓట్లు ఎంచుకునేదానికి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేను దూరంగా జరిగిన తర్వాత ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రకరకాల డ్రామాల పేరుతో టెంకాయలు కొట్టి ఎక్కడ కూడా పనులు ప్రారంభించిన పరిస్థితి. ఈనాడు ఆ పరిస్థితి లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రశ్నే లేదు. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ఈ ప్రభుత్వానికి కళ్ళు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల వల్ల రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసినా, అన్ని రకాల ఆర్థికంగా నష్టపోయినా తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఉన్నారు. మరో పక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తున్నారు. మరో పక్క అభివృద్ధి కార్యక్రమాల జాతర రాష్ట్రం అంతా కూడా జరుగుతుంది. మరో పక్క మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి లక్షల కోట్ల పెట్టుబడులు ప్రపంచం అంతా కూడా ఆంధ్ర వైపు చూస్తూ ఉన్నాయి. అది చంద్రబాబు నాయుడు గారి సమర్థత. అదేవిధంగా అమరావతి ఒక అద్భుతమైన రాజధాని వేగవంతంగా పరుగులు పెడుతూ ఉంది. మరోపక్క ఆంధ్రప్రదేశ్ రైతాంగం దశ దిశ మార్చే పోలవరం వేగవంతంగా అడుగులు పడుతూ ఉంది. అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.